ఇదిగో నీవు దోషం చేసావు కాబట్టి దోషానికి శిక్ష వేస్తాను, ఇప్పుడు నీకు రక్ష ఇస్తాను. నీ తల ఐదో తలకై మాత్రమే నరికాం, ప్రాణం మాత్రం తీయకుండా మిగతా నాలుగు తలలు నరకకుండా నిన్ను అనుగ్రహిస్తున్నాను. కానీ బ్రహ్మస్థం అర్హణాకాంక్షి శఠమీశత్వమాస్థిత నాతస్తే సత్కృతిర్లోకే భూయాత్ స్థానోత్సవాధికం. బ్రహ్మదేవ, నువ్వు ఐదవ తలతో అబద్ధమాడటం వల్ల ఐదో తలని మా కాలభైరవుడి గిల్లి అవతల పారేశాడు. అక్కడితో ఆకుండా నీకు మరొక శాపం పెడుతున్నాను. నువ్వు నేను అందరిలోకి గొప్పవాణ్ణి అనిపించుకోవాలని అసత్యం వాడావు కదా, మోసం చేసావు కదా, మోసం చేసి గెలుపు పొందాలనుకుంటావా? ఇది కూడా గొప్ప గెలుపేనా? ఈ రోజు నుంచి భూలోకంలో ఎక్కడా నీకు గుళ్ళు గోపురాలు ఉండవు, నీ బతికింతే అన్నాడు ఆయన. ఈ రోజు నుంచి బ్రహ్మదేవుడికి శివుడికి విష్ణువుకి ఉన్నట్టుగా ఎక్కడా ఎవరూ గుడులు కట్టకుండా ఉందురుగాక, నీకు పూజార్హత లేకుండా పోగాక అని శపించాడు. అందుకే చూసారా మీకు బ్రహ్మకి మాత్రం గుడి ఉండదు, శివాలయాలుంటాయి, విష్ణువాలయాలుంటాయి, శివుడి కుమారుడైన గణపతికి కుమారస్వామికి ఆలయాలుంటాయి, బ్రహ్మదేవుడికి మాత్రం ఉండదు ఆలయం. ఆఖరికి పరమ దుర్మార్గులకు కూడా ఆలయాలు ఉన్నాయి, బ్రహ్మదేవుడికి మాత్రం ఆలయాలు ఉండవు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏడ్చేశాడు, కాళ్ళ మీద పడిపోయాడు.